Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
మహాకుంభమేళానికి భారీగా భక్తులు రావడానికి భారతీయ రైల్వే యాభై రోజుల్లో పదమూడు వేల రైళ్లను నడపనుంది. వీటిలో పదివేల సాధారణ రైళ్లు, మూడు వేల ప్రత్యేక రైళ్లు ఉంటాయి. కుంభమేళా జరిగే యాభై రోజుల్లో వీటిని సుదూర ప్రాంతాలకు నడపనున్నారు. దీంతో ఈ ఏడాది నలభై కోట్ల మంది భక్తులు కుంభమేళాకు వస్తారని అంచనా వేస్తున్నారు. సుదూర ప్రాంతాలకు ఏడు వందల ప్రత్యేక రైళ్లు, రెండు వందల నుంచి మూడు వందల కిలోమీటర్ల ప్రయాణాలకు పద్దెనిమిది వందల స్వల్పదూర రైళ్లను నడుపుతారు. ఇవి కాకుండా ప్రయాగ్రాజ్, చిత్రకూట్, బనారస్, అయోధ్య వంటి చుట్టుపక్కల నగరాలకు చేరుకోవడానికి రింగ్ రైల్ సేవలు కూడా ఉంటాయి. యాత్రికులు సాఫీగా, సురక్షితంగా ఉండేలా నార్త్ సెంట్రల్ రైల్వే మరో ప్రణాళికను సిద్ధం చేసింది. గందరగోళం, రద్దీని నివారించడానికి ప్రజల కదలికలను వన్ వేగా ఉంచుతుంది. తద్వారా రద్దీని నివారించవచ్చు. అలాగే గందరగోళం, రద్దీని తగ్గించడానికి ప్రయాణికులు తమ ప్లాట్ఫామ్లకు వెళ్లే ముందు ప్యాసింజర్ సెంటర్కి వెళ్లాల్సి ఉంటుంది. జనవరి పదమూడున పుష్ప పౌర్ణమి మొదలుకొని ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి వరకు ఈ కుంభమేళా జరగనుంది. పన్నెండేళ్లకోసారి జరిగే ఈ ఉత్సవానికి ఎప్పటిలానే దేశ విదేశాల నుంచి భక్తులు హాజరవుతారని యూపీ ప్రభుత్వం భావిస్తుంది. ఈసారి మహాజాతరకు దాదాపు నలభై కోట్ల మందికి పైగా వస్తారని అంచనా వేస్తున్నారు. రద్దీని ఎదుర్కొనేందుకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించామని ఉత్తర మధ్య రైల్వే అధికారులు తెలిపారు. మహాకుంభమేళాకు చారిత్రక, సాంస్కృతిక ప్రాముఖ్యత ఉంది. రైల్వేతో పాటు అన్ని శాఖలు కూడా జాతర సన్నాహాల్లో చురుగ్గా పాల్గొంటాయి. అదనంగా నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్, స్థానిక ఏజెన్సీలు ఈ కార్యక్రమం కోసం మాక్ డ్రిల్లను నిర్వహించాయి. దీంతో అత్యవసర పరిస్థితిని సునాయాసంగా ఎదుర్కోవచ్చు. ఈ కార్యక్రమం పన్నెండు సంవత్సరాలకు ఒక్కోసారి జరగడం వల్ల దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లను సిద్ధం చేస్తున్నారు. సికింద్రాబాద్ నుంచి ప్రయాగ్రాజ్కు వెళ్లడానికి దానాపూర్ ఎక్స్ప్రెస్ ఉంది. ఈ రైలు ప్రతిరోజు నడుస్తుంది. ఇది ప్రయాగ్రాజ్, ప్రయాగ్రాజ్ రాంబాగ్ స్టేషన్లలో ఆగుతుంది. దీని ప్రయాణ సమయం ఇరవై ఐదు గంటలు. అలాగే విజయవాడ నుంచి ఆది మంగళవారాల్లో ఒక రైలు అందుబాటులో ఉంది. విశాఖపట్నం నుంచి స్పెషల్ రైళ్లను నడిపేందుకు ఈస్ట్ కోస్ట్ రైల్వే నిర్ణయించింది. ఇప్పటికే రిజర్వేషన్లు అందుబాటులోకి వచ్చాయని అధికారులు చెబుతున్నారు.